ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. దేవతల కోరికతో అవతరించిన అమ్మ అశేష భక్తుల హృదయాలలోనూ జీవితాలలోనూ వెలుగు నింపింది. అలాంటి అమ్మకు అంకితమైనది ఈ Lalitha Sahasranamam. హంసనడకకు అందని సౌందర్యం, ప్రతి అడుగులో మణిమంజీరాల మధురనాదం, మహాలావణ్యానికి ప్రతిరూపంగా విరాజిల్లేదే ఈ శ్లోకం. ఈ శ్లోకం యొక్క వివరణను తెలుసుకుందాము. అంతకంటే ముందు ఒక లైక్ చేయండి. ఇరవైవ శ్లోకము. శింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్యశేవధిః. ఈ శ్లోకంలో మూడు నామాలు ఉన్నాయి. నలభై ఆరవ నామము శింజాన మణిమంజీర మండిత శ్రీపదాంబుజ. నలభై ఏడవ నామము మరాళీ మందగమన. నలభై ఎనిమిదవ నామము మహాలావణ్యశేవధిః. నలభై ఆరవ నామము పదహారు అక్షరాలు గల నామము. దీనిని విడదీసి చదవకూడదు. తర్వాత నామాలు రెండు ఎనిమిది అక్షరాలు గల నామాలు. నలభై ఆరవ నామము శింజాన మణిమంజీర మండిత శ్రీపదాంబుజ. శింజాన అంటే మ్రోగుతున్న లేదా మధురమైన శబ్దం చేస్తున్న లేదా ధ్వనించుచున్న. మణిమంజీర అంటే మణులతో పొదిగిన కాలి మంజీరాలు. మండిత అంటే అలంకరించబడిన, శ్రీ మంగళకరమైన లేదా ప్రకాశవంతమైన, పదాంబుజ పద్మాలు వంటి పాదాలు కలది. అమ్మ పాదపద్మాలకు అలంకరించబడిన అందెలు మధురమైన ధ్వనితో ప్రకాశిస్తున్నాయి అని అర్థము. దీని ముందు శ్లోకంలో మనం ఏం తెలుసుకున్నాము? అమ్మ పాదాలను ఎప్పుడైతే పట్టుకుంటామో మనలో ఉండే అజ్ఞాన వికారాలు అన్నీ తొలగిపోతాయి అని తెలుసుకున్నాము. ఇప్పుడు ప్రస్తుత నామంలో మణిమంజీరా అంటే మణులు, రత్నాలు, వాటితో పొదగబడిన అందెలు. ఆ అందెల సవ్వడి గురించి చెప్తున్నారు. అందెలు అంటే పట్టీలు. అవి ఎలా ఉన్నాయి? రత్నాల కాంతితో అమ్మ పాదపద్మాలకు అలంకరణగా ఉన్నాయి. అమ్మ నడుస్తున్నా లేదంటే కదలికల వల్ల మధురమైన శబ్దం వస్తుంది.
మనం కూడా కాళ్ళకు పట్టీలు పెట్టుకుంటాం. అవి మనం నడుస్తున్నప్పుడు లేదంటే మనం కదిలినప్పుడు ఒక మధురమైన శబ్దం వస్తుంది. చేతులకు గాజులు, కాళ్ళకు పట్టీలు, అవి మన కదలికల వల్ల శబ్దం వస్తుంది. ఆ శబ్దం చిన్నదైనా ఏదో ఒక హాయిగా అనిపిస్తుంది. ఇవి కేవలం మన పాదాలు, మన చేతుల ద్వారా వస్తున్న ధ్వని, దానికే అంత హాయి అనిపిస్తుంది మనకి. మన కాళ్ళకు ఉన్న ఆ అందెలు, ఆ పట్టీల శబ్దం అందరికీ వినిపిస్తుంది. మరి అమ్మ పాదాలు ఎలాంటివి? పద్మాలు వంటి పాదాలు. అంత అందమైన పాదాలు, వాటికి ఉన్న కాంతి, ఆ ఎర్రటి పాదాలకు అలంకరణగా ఉన్న పారాణి, ఆ పాదపద్మాలకు రత్నాలు రంగురంగుల మణులతో మెరిసిపోతున్న ఆ అందెలు, ఆ అందెలకు ఉన్న మణులు చిన్న చిన్న గంటలు, ఆ చిన్న చిన్న గంటలు ఒకదానికొకటి తాకి మ్రోగే ధ్వనిలో ఎన్నో సుస్వరాలు, బీజాక్షరాల నాదం, మంగళధ్వని. ఇంకా అమ్మ ఒక్కో అడుగు వేస్తుంటే స్వరాల వర్షం ఈ విశ్వమంతా కురుస్తున్నట్లుగా మ్రోగుతున్నాయి. ఆ అందెల రమణీయం, ఆ శబ్దం ఓంకార తరంగంలా ఉంది. ఇది అందరికీ వినిపిస్తుందా? వినిపించదు. కేవలం ధ్యానంలో మాత్రమే వినగలం. ఈ నామంలో ఉన్న శ్రీపదాంబుజ అనే పదంలో శ్రీపద అంటే శ్రీదేవిని, అంబుజ అంటే నీటి నుండి ఉద్భవించినది కమలం అంటే భూదేవిని తన రెండు పాదాలుగా చేసుకుంది. ఎవరు? శ్రీమాత లలితా త్రిపుర సుందరి. ఆ పాదాలు ఆశ్రయించిన వారికి లక్ష్మీ స్వరూపమైన ఐశ్వర్యాన్ని, భూమాత స్వరూపమైన ఓర్పు, సహనాన్ని కలిగిస్తాయి. తర్వాత నామము నలభై ఏడవ నామము మరాళీ మందగమన. మరాళి అంటే ఆడహంస, మంద అంటే మెల్లనైనా లేదా నెమ్మదిగా, గమన నడక లేదా కదలిక. అమ్మ నడక హంస నడక వలె ఉందట. మంద అంటే వేగం తగ్గించటం కాదు, ఆ వేగం అనేది శాంతం, లయతో నియంత్రించటం. మరాల అంటే హంస. ఇక్కడ అమ్మ నడకను ఎలా చెప్పారు? మరాలి అంటే ఆడహంస. ఆ ఆడహంసలాగా మృదువైన, నాజూకైన, ప్రశాంతంగా, నిదానంగా, సౌందర్యభరితంగా, ఇంకా పవిత్రతకు, జ్ఞానానికి, సత్యాసత్య వివేకానికి ప్రతీకగా హంసను చెప్తారు. ఈ హంస సరస్వతీదేవి బ్రహ్మకు వాహనంగా ప్రసిద్ధి చెందింది. మనమందరం ఎప్పుడైనా సరస్సు దగ్గర హంస నడకను చూసే ఉంటాం. ఎంతో అద్భుతంగా ఎన్నో కవితలలో, ఎన్నో రచనలలో హంస నడకను వర్ణిస్తారు. హంస శరీరమంతా తెల్లని ముత్యంలా మెరిసిపోతూ మెడ పొడవుగా వంగి ఉంటుంది. అది నెమ్మదిగా కదులుతున్నప్పుడు తల తేలికగా ఊగుతూ మెడ వంగినట్టుగా అది నడకలా కాకుండా నాట్యం చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. అలాంటి అందమైన హంస నడక కూడా అమ్మ నడక ముందు తక్కువే. అమ్మ చుట్టూ హంసలు ఉంటాయి. ఆ హంసలు అమ్మ నడకను చూస్తూ తనలాగే అడుగులు వేయాలని ప్రయత్నిస్తూ అమ్మ వెనుక అడుగులో అడుగులు వేస్తున్నా అవి తడబడుతూ ఉంటాయి. హంసల శరీరము పెద్దగా ఉండి కాళ్ళు చిన్నగా ఉంటాయి. అమ్మ నడకలో ఉన్న లయ విలాసగమనము వాటి వల్ల కాకపోయినా అవి తిరిగి ప్రయత్నిస్తూనే ఉంటాయి. ఇంకా అమ్మ పాదపద్మాలకి ఉన్న మణిమంజీరాలు మ్రోగుతున్నాయి కదా, ఆ శబ్దం లయలో అవి శిక్షణ తీసుకుంటున్నాయి. ఆ పాదపద్మాల కదలికలో నుంచి వినిపించే మణిమంజీరాల మృదువైన నాదము వాటికి ప్రేరణ అవుతుంది. అందుకే ఆ హంసలు అమ్మ పాదాల వైపు చూసుకుంటూ తమ శిక్షణను కొనసాగిస్తూ ఉన్నాయి. అలా ఆ అందమైన హంస కూడా అమ్మ నడకను చూసి నేర్చుకుంటుంది. నేర్చుకున్న హంస నడక లయతో ఉంటే అమ్మ నడక కేవలం లయమే కాదు, భూలోకాన్ని తాకిన స్వర్గం లాంటిది. ఇంకా చెప్పాలి అంటే మన శ్వాసను బట్టి మన జీవితకాలం ఉంటుంది. యోగశాస్త్రం ప్రకారం ప్రతి ఒక్కరికి ఒక నిర్దిష్టమైన శ్వాసల సంఖ్య ముందుగానే నిర్ణయించబడి ఉంటుంది. వేగంగా శ్వాస తీసుకుంటే ఆ సంఖ్య త్వరగా పూర్తవుతుంది, జీవితకాలం తగ్గుతుంది. నెమ్మదిగా సున్నితంగా శ్వాస తీసుకుంటే ఆ సంఖ్య ఎక్కువ కాలం పూర్తవుతుంది, అంటే దీర్ఘాయుష్షు. హిమాలయ యోగులు నిమిషానికి రెండు మూడు సార్లు మాత్రమే శ్వాస తీసుకుంటారు. కొన్నిసార్లు ఒకే శ్వాసతో గంటల పాటు ధ్యానంలో ఉండగలరు. ఇంకా హంస శ్వాస ధ్వని ఎలా అంటే మన శ్వాసలో ఉచ్ఛ్వాసం ఊపిరి పీల్చేటప్పుడు మన శ్వాస ధ్వని ఎలా వినబడుతుంది? సో.
అని నిశ్వాసం, ఊపిరి విడిచిపెట్టేటప్పుడు ఆ ధ్వని హం అని వినిపిస్తుంది. శ్వాసలోని ఆ సహజ శబ్దం సో హం ఎప్పుడూ నిరంతరం జరుగుతూనే ఉంటుంది. మన శ్వాస ఒక జపం. హంస అడుగుల లయలాగే మన శ్వాసలో సోహం అనే లయ ఉంటుంది. హంసలా మన మనస్సులో ఉన్న అమ్మ మెల్లగా సంచరిస్తూ మన మనోవికారాలను అన్నింటినీ నియంత్రిస్తుంది. తర్వాత నామము నలభై ఎనిమిదవ నామము మహాలావణ్య శేవదిహి. మహా అంటే గొప్పదైన, లావణ్య లావణ్యమునకు, శేవదిహి నిధి లేదా గని వంటిది, అతిలోక సౌందర్యము అమ్మది అని అర్థం. ఆవిర్భావం మొదలు పాదాల వరకు అమ్మ సౌందర్యాన్ని తెలుసుకున్నాము. చిదగ్నికుండం నుండి వస్తున్న అమ్మను చూస్తూ వశిన్యాది వాగ్దేవతలు అమ్మ శిరస్సు నుండి పాదాల వరకు, అంటే వాగ్భవకూటము, మధ్యకూటము, శక్తికూటము అమ్మ సౌందర్యాన్ని వర్ణించారు. ఎలా? వెయ్యి సూర్యుల కాంతి తేజస్సుతో ఉద్భవించిందని, కురులు ఏమో ఎంతో సుగంధాన్ని కలిగించే పువ్వుల ప్రకాశంతో ఉన్నాయని, కిరీటాన్ని కురువిందమనులతో, అమ్మ నుదుటిని అష్టమి చంద్రుని కాంతితో, బొట్టును కస్తూరితో, కనుబొమ్మలను మన్మధుని మంగళ తోరణాలు అని, మీనాల్లాంటి కళ్ళు అని, సంపెంగలాంటి ముక్కు, తారలను మించిన ముక్కుపుడక కాంతి, చెవులకు కదంబపూల సువాసన పరిమళాలు, సూర్యచంద్రులనే ఆభరణాలుగా పద్మరాగాలను మించిన చెక్కిళ్లతో, పగడాలు దొండపండు మించిన పెదవుల కాంతి, శుద్ధ విద్య లాంటి దంతాలు, ఆ మాటల మాధుర్యము కర్పూర తాంబూలము అయితే ఆ మాటలు కచ్చపీ వీణ స్వరాలనే మించినవిగా కామేశ్వరుడు సైతం అమ్మ కాంతి ప్రవాహంలో ఉన్నాడని, కామేశ్వరుడు కట్టిన మాంగళ్యము, అలానే అమ్మ భుజాలకు ధరించిన అంగద కేయూరాలను, ఆ ఆభరణాలను, సృష్టికి అందిస్తున్న పోషణను, అమ్మ ధరించిన చీర, కటి ప్రదేశానికి ఉన్న వడ్డానము, అమ్మ మోకాళ్ళు, పాదాల వేళ్లకు ఉన్న గోళ్లను, అంతేనా పద్మాల్లాంటి పాదాలకు ధరించిన అందెలు, వాటి సవ్వడి, అమ్మ నడక ఇలా ప్రతీదీ అందమే, సౌందర్యమే. అందుకే అమ్మ మహాలావణ్య శేవదిహి అన్నారు వశిన్యాది వాగ్దేవతలు. అంటే అమ్మ చైతన్య స్వరూపిణిగా ఈ జగత్తు అంతా వ్యాపించి ఉంది. అమ్మకు మించినది ఏదీ లేదు. అయితే ఈ శ్లోకం అనేది మీకు ఎంతవరకు అర్థమైంది అని తెలుసుకోవటానికి ఈ శ్లోకం గురించి ఒక ప్రశ్న అడుగుతాను. అమ్మ నడకను దేనితో పోలికగా చెప్పారు? మీ సమాధానాన్ని కామెంట్స్లో తెలియచేయండి. ఈ శ్లోకం ద్వారా మనం ఏం తెలుసుకోవాలి అంటే, అమ్మవారి పాదాలను ఎప్పుడైతే ఆశ్రయిస్తామో మనలో తమోగుణం పోతుంది. మనకి ఐశ్వర్యాన్ని, సహనాన్ని, స్థిరత్వాన్ని కలిగిస్తున్నాయి అమ్మ పాదపద్మాలు. ఆ మధురమైన ధ్వని, అందెల రమణీయము, ప్రశాంతతను మనలో చైతన్యాన్ని కలిగిస్తుంది. ఇంకా మనం ధరించటం వల్ల రక్త ప్రసరణను పెంచి కాళ్ళల్లోని అలసటను తగ్గిస్తాయి. హంస ఒకేసారి రెండు రకాల జలాలు అంటే పాలు, నీళ్ళు కలిసి ఉన్న పాలను మాత్రమే తాగుతుందని కథనం ఉంది. అలానే భక్తుడు, జ్ఞాని ప్రపంచంలో మంచి చెడులను గుర్తించి సత్యాన్ని మాత్రమే స్వీకరించాలి. హంస పరమసత్యాన్ని గుర్తించగల పక్షి. మనం కూడా హంసలా శ్వాసలోని సోహం సత్యాన్ని గుర్తించాలి. ఇప్పుడు కాసేపు మన మనస్సుని మౌనంగా చేసుకుని కూర్చుని అమ్మవారి రూపాన్ని మన హృదయంలో నిలుపుకుంటూ ఈ శ్లోకాన్ని ఇంకొకసారి గుర్తు చేసుకుందాము. అమ్మా, నీ పాదపద్మాలకు ఉన్న అందెల సవ్వడి నా చెవులకు ఎంతో రమణీయముగా వినిపిస్తుంది. అది మా హృదయంలో ఒక పవిత్రమైన తరంగాన్ని పుట్టిస్తుంది. నీ నడకలో ఉన్న విలాసగమనము, లయ హంస కన్నా ఎన్నో రెట్లు మించినది. నీ నడకను చూస్తూ హంస అలా నడవాలని ఎంతో తాపత్రయపడుతుంది. కవులు హంస నడకతో ఎన్ని పోల్చినా నీ నడక ముందు అది ఒక నీడ మాత్రమే. అమ్మా, నిన్ను ఇలా ధ్యానించినప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చి, అంటే నా జీవితంలో అడుగు పెడుతున్న క్షణంలో నాలో ఉన్న భయాన్ని, బాధలు అన్నీ శాశ్వతంగా పోతున్నాయి. ఒక ధైర్యం, ఒక నమ్మకం తేలికైన మనస్సును కలిగిస్తుంది. ఈ శ్లోకం యొక్క వివరణను తెలుసుకున్నాం కదా. తర్వాత శ్లోకానికి అర్థాన్ని తెలుసుకుందాము. దానికోసం మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకోండి. లేకపోతే నేను చేసే వీడియో మీ దాకా రాకపోవచ్చు. అలానే ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో పంచుకోండి. ఓం శ్రీమాత్రే నమః.